హాయ్ ఫ్రెండ్స్, తణుకు దగ్గర మండపాక ఇక్కడ ఇల్లాలమ్మ తీర్థం జరుగుతుంది. శుక్ర శని ఆదివారాలు ఇక్కడ అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది తీర్థంలాగా. ఇక్కడ పానకం అందరికీ గ్లాస్తో ఇస్తున్నారు. గ్లాసే కాకుండా మనం బాటిల్ పట్టుకెళ్తే బాటిల్ నిండా కూడా ఇస్తున్నారు. చాలా చాలా బాగా జరిగింది ఇక్కడ అలంకరణ అంతా చాలా బాగా చేశారు. అమ్మవారిని దర్శించుకోవడానికి చాలామంది వెళ్తున్నారు. ఇది బయట ఉన్న విగ్రహం, లోన విగ్రహం వేరు ఉంటుంది. ఆ మూల విరాట్ విగ్రహం ఇంకో ఈవిడే, ఈ అమ్మే. ఇక్కడ ఆ గరగలంతా ప్రతి ఒక్కరు గరగలు అవి సమర్పించుకుంటున్నారు. ఇవన్నీ ఆవిడకే అందరూ సమర్పించిన గరగలు ఇవి. చాలామంది ఇక్కడ నైవేద్యం కింద పానకం పట్టుకెళ్తున్నారు. చలివిడి పానకం అంతా నివేదిస్తున్నారు అమ్మవారికి. ప్రతి శుక్రవారం అమ్మవారు చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తూ ఉంటారు అమ్మవారిని చూడడానికి. ఇక్కడ అమ్మవారి తల మీద నుంచి శుక్రవారం ఒక పువ్వు పడుతుంది. ఆ పువ్వు చూడడానికి చ చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ అన్నదానం కూడా శుక్రవారం చేస్తూ ఉంటారు. అమ్మవారు పరిసర ప్రాంతాలు చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ వెళ్ళిన వారికి ప్రసాదాలు అన్నీ ఇస్తున్నారు. ఏదెలా ఉన్నా ప్రసాదం తింటూ ఉన్నా. చాలా బాగా జరిగింది అమ్మవారి దర్శనం. ఇక్కడ అన్నదానం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. బాయ్ ఫ్రెండ్, ఎలా ఉందో చెప్పండి.